అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఇప్పటికే ఈ నెల 12న స్పౌస్ పింఛన్లను పంపిణీ చేస్తామని చెప్పింది. అంటే గతంలో ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మనకు స్పౌస్ పింఛన్ కింద ఈ నెల 11వ తారీఖున జూన్ 11న పంపిణీ చేస్తామన్నారు, 12వ తారీఖున. కానీ మళ్ళీ కూడా అప్పట్లో మనకు ఎమ్మెల్యే గారు అంటే ప్రజాప్రతినిధులంతా కూడా మనకు సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే ఆపివేయడం జరిగింది. మరి బ్యాంకులకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ పైసలు అనేది జమ చేయలేదన్నమాట, డబ్బులు అనేది. మరి ఇట్లా వాయిదా పడింది. మరి స్పౌస్ పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, అలాగే మనకు కొత్త పింఛన్లకు మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్లు మీకు వస్తాయా రావా, మరి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 సంవత్సరాల పింఛన్ వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు ఈ నెలలో ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పింఛను, అలాగే వచ్చే నెల ఇచ్చేటువంటి స్పౌస్ పింఛను, రెండు పింఛన్లు కలిపిస్తారా లేకపోతే ఒక పింఛనే ఇస్తారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి దయచేసి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంటుంది వీడియో కిందనే. తప్పకుండా ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా మీకు. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఏ నెల పింఛన్ ఆ నెల చాలా పక్కాగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఒకవేళ ఏదైనా సరే 1వ తారీఖున సెలవు రోజు కనుక ఉంటే దానికంటే ముందు రోజే అంటే గత నెల 30 లేదా 31వ తారీఖునే పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉన్నారు. మరి జూన్ నెలలో అదేవిధంగా మనకు ఈ పింఛన్ను పంపిణీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు ఈ యొక్క ఏదైతే మనకు హామీ ఇచ్చారో దాని ప్రకారం గత నెలలో మనకు పింఛన్లకు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి గత నెలలో చాలామంది అంటే గత 2023 నుంచి 2024 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తే కొన్ని అంటే దాదాపు ఒక 77,000 మంది మహిళలు, వితంతు మహిళలు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడం జరిగింది. మరి 77,000 మంది మహిళలకు కూడా ఈ జూన్ నెల 12వ తారీఖున పింఛన్ పైసలు అనేది పంపిణీ చేస్తామన్నారు. అంటే పింఛన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామన్నారు. కానీ గతంలో మనకు ఒక కార్యక్రమం వల్ల ప్రజాప్రతినిధులు ఆ కార్యక్రమానికి వెళ్ళడంతో ఆ పింఛన్ల పంపిణీ అనేది వాయిదా పడింది. అంటే ఆల్రెడీ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చి పింఛన్లు పంపిణీ అయ్యే టైంలో పెండింగ్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలంతా కూడా మాకు పింఛను ఎప్పుడు ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పినా కూడా మనకు ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. మరొక వారం రోజుల్లో మళ్ళీ కూడా ఈ జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి జూలై నెల పింఛన్లతో పాటు ఇక్కడ రావాల్సినటువంటి స్పౌస్ పింఛన్ను కలిపి ఇస్తారా లేకపోతే కేవలం ఒక నెల పింఛనే ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే 2 నెలల పింఛను, ఈ జూన్ నెల పింఛను అలాగే జూలై నెల పింఛను, 2 నెలల పింఛను ఇస్తారా లేకపోతే జూన్ నెల పింఛను ఒకటే ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే ఈ జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఇవ్వలేదు కాబట్టి, అందులోనూ కొత్త పింఛను కాబట్టి, మరి కొత్త పింఛనే కాబట్టి జూలై 1వ తారీఖున ఒక నెల పింఛనే ఇస్తారు. ఎవరైతే 77,000 మంది వితంతు మహిళలు ఉన్నారో స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారు చాలామంది 2 నెలల పింఛను ఇస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం కొత్త పింఛను మంజూరు చేసింది కాబట్టి ఆ మంజూరు చేసిన పింఛన్ ఈ నెలలో ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. కాబట్టి జూలై 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లో కేవలం ఒక్క నెల పింఛను మాత్రమే స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలకు అందిస్తారు. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి కేటగిరీల వారికి అంటే వితంతు పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, అలాగే మనకు దివ్యాంగుల పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, ఇలా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల పింఛను కూడా ఇస్తామన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. మరి ఈ పింఛన్ల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగాయి, ఎన్నో మీటింగులు జరుగుతున్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్ల పైన మాత్రం ఇప్పటి వరకు కూడా మనకు ప్రకటన అయితే చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పింఛన్ల పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ నెలలో మనకు కేబినెట్ మీటింగ్ కూడా ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఈ మిగిలినటువంటి పింఛన్లకు కూడా, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్నవారు, అలాగే 50 ఏళ్ల పింఛన్ కోసం చూస్తున్నవారు, దివ్యాంగుల పింఛన్ కోసం చూస్తున్నవారు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో 4 రకాల పింఛన్లు పంపిణీ అవుతూ ఉన్నాయి. మొట్టమొదటి చూసుకుంటే 4000 రూపాయల పింఛను. ఈ 4000 రూపాయల పింఛన్లో ఎక్కువ శాతం మంది, అంటే ఎక్కువ కేటగిరీలు వృద్ధాప్య, వితంతు, 50 ఏళ్ల పింఛను, ఒంటరి మహిళ, నేతన్న పింఛను, ఇవన్నీ కూడా ఈ 50 ఏళ్ల కేటగిరీ కిందకు వస్తాయి. మరి ఇక రెండో చూసుకుంటే 6000 రూపాయల పింఛను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారికి 40% కంటే ఎక్కువ కనుక వికలాంగత్వం ఉంటే కనుక సదరం సర్టిఫికెట్లో వారికి 6000 రూపాయల పింఛను ఇస్తారు. ఇక మూడో చూసుకుంటే మనకు పింఛను 10,000 రూపాయల పింఛను. ఈ 10,000 రూపాయల పింఛను ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు, ఎవరైతే మనకు తలసేమియా పేషెంట్లు, ఇట్లా దీర్ఘకాలిక వ్యాధులు కలిగి ప్రతి నెల కూడా హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్న వారికి 10,000 రూపాయల పింఛను హాస్పిటల్ తరపునే వస్తుంది. దీనికి మనం అప్లై చేసుకోవాల్సిన పని లేదు. మరి చివరి పింఛను 15,000 రూపాయల పింఛను, అంటే 15,000 రూపాయలు ఇస్తారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు 80% కంటే ఎక్కువ సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారికి 15,000 రూపాయలు ఇస్తారంటే పూర్తిగా నడవలేని స్థితిలో మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ 15,000 రూపాయల పింఛను వస్తుంది. మరి ఈ పింఛన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే మనకు ఈ పింఛన్లను భారీగా పెంచారు. ఈ పింఛన్లను భారీగా పెంచడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రమం తప్పకుండా గత ప్రభుత్వం ఏ విధంగా ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చిందో అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం కూడా మనకు ఇంటింటికి వెళ్ళి పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది, పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా. మరి త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటాం. అంటే ఈ నెల చివరిలో కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఆ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే కనుక తప్పకుండా మీకు వచ్చే నెల నుంచి, అంటే జూలై నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మరి జూలై నెలలో కనుక మీరు దరఖాస్తు కనుక చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్ పథకం అన్నమాట. దీని ద్వారా మీకు పింఛన్ అయితే మంజూరు చేయబడుతుంది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి. స్పౌస్ పింఛన్ అయితే ఒక పింఛనే ఇస్తారండి, 2 నెలల పింఛన్ ఇచ్చే అవకాశం లేదు. ఒకవేళ 2 నెలల పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏమైనా అప్డేట్ కనుక ఇస్తే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను మీ DERANGULA MAHESH ఛానల్లో. తప్పకుండా మీరు మన వీడియోస్ను చూస్తూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు మరింత కొత్త కొత్త సమాచారం కూడా నేను అందిస్తూ ఉంటాను. మన ఛానల్లో ఏదైతే చెప్తానో అది 100% జరిగి తీరుతుంది. మీరు గత వీడియోలు కావాలంటే కూడా పరిశీలించుకోండి. 100% మనం చెప్పినటువంటి మాట ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అమలు చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా నేను తెలిసిందే చెప్తాను, ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ కనుక్కొని. మరి ఖచ్చితంగా మనకు ఈ పింఛన్ల విషయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ పింఛన్లకు అవకాశం రాబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పింఛన్ల విషయంలో చాలా పక్కాగా పింఛన్లను అమలు చేస్తూ ఉన్నారు. మరి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల కూడా పింఛన్ల తనిఖీలు అయితే ఉన్నాయి. ఈ తనిఖీల్లో కొంతమందికి పింఛన్ తొలగిస్తూ ఉన్నారు, కొంతమందికి పింఛన్లు వస్తూ ఉన్నాయి. అంటే అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మీకు పింఛన్లను అయితే మంజూరు చేస్తూ ఉందన్నమాట. మరి ఎట్టకేలకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి తప్పకుండా మీరంతా కూడా ఈ పింఛన్లు అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే కొత్త పింఛన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక వచ్చే వీడియోలో నేను ఏ పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలని డీటెయిల్గా మీకు వివరాలు అయితే అందిస్తాను. దాని ప్రకారం కనుక మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.